Smriti Mandhana Palash వీళ్ళిద్దరు పెళ్లి ఆగిపోయింది. ఎస్, మీరన్నది నిజమే. అఫీషియల్ కన్ఫర్మేషన్ కూడా వచ్చేసింది. Smriti Mandhana అండ్ పలాష్ ఇద్దరు ఇన్స్టాగ్రామ్స్లో స్టోరీ పెట్టారు. కానీ Smriti Mandhana ఒక వర్షన్ పెట్టింది, కానీ పలాష్ ఏమో ఇంకొక వర్షన్ పెట్టిండు. ఇద్దరిలో ఎవరు కరెక్టు, ఏంటి, what is what అనేది నేను చెప్తాను వినండి. వాళ్ళ ఇన్స్టాగ్రామ్ స్టోరీలో అసలు ఏం పెట్టారంటే, సో ఇన్స్టాగ్రామ్ స్టోరీలో Smriti Mandhana పెట్టింది ఇది: Over the past few weeks there has been plenty of speculations around my life and I feel it is important for me to speak out at this time. I am very private person and I would like to keep it the way, but I need to clarify that the wedding is called off. నేను చాలా ఫ్యూ వీక్స్గా చాలా రూమర్స్, చాలా గాసిప్స్ గత కొన్ని వారాలుగా వింటూనే ఉన్నాను. కానీ నేను ఈ మ్యాటర్ గురించి మాట్లాడాల్సిన సిచ్యువేషన్ వచ్చేసింది. ఎందుకంటే నేను చాలా ప్రైవేట్ పర్సన్, చాలా ప్రైవేట్గానే ఉంటాను. బట్ ఈ సిచ్యువేషన్ నేను క్లారిఫై చేయక తప్పట్లేదు. మా పెళ్ళి అయితే ఆగిపోయింది. ఎస్, పెళ్ళి ఆగిపోయిందని క్లారిటీకి ఇచ్చేసింది. Next, I would like to close this matter here and implore all you to do the same. I request you to please respect the privacy of both families at this time and allow us the space to process and move on at our own space. దయచేసి నేను చెప్పాలనుకుంది ఏంటంటే ఈ మ్యాటర్ని ఇక్కడితోని క్లోజ్ చేద్దాం. దయచేసి ఇంకా మీరు ఎక్కడ స్ప్రెడ్ చేయకండి. నేను రిక్వెస్ట్ చేస్తున్నాను, ఇద్దరు ఫ్యామిలీస్కి చాలా అంటే చాలా ప్రైవసీ చాలా ఇంపార్టెంట్. మీరు ఇంకా ఈ మ్యాటర్ని ప్రస్తావన తీసుకొచ్చి మమ్మల్ని ఇబ్బంది పెట్టకండి. మా ఓన్ స్పేస్ని మాకు ఇచ్చేసేయండి. దయచేసి మా ఓన్ స్పేస్లోకి మూవ్ మూవ్ అవ్వాలంటే మీరు ఇంకా న్యూస్లు స్ప్రెడ్ చేయకండి అని క్లారిటీగా చెప్పేస్తుంది. ఇంకా వాళ్ళైతే క్లారిటీ ఇచ్చేశారు. ఇంకా నెక్స్ట్ ఏముందంటే, I believe there is a higher purpose driving us all and for me that has always been representing my country at the highest level. I hope to continue to play and win trophies for India for as long as possible and that is where my focus will be forever. So clarity ఇచ్చేసింది ఏంటంటే ప్రతి ఒక్కరికి ఒక లక్ష్యం ఉంటుంది. నాకున్న లక్ష్యం ఏంటంటే నా కంట్రీకి రిప్రజెంట్ చేస్తూ నేను ఎన్నో గొప్ప గొప్పగా ఆడాలి అండ్ ఎన్నో ట్రాఫీస్ విన్ అవ్వాలి, ఎన్నో అద్భుతమైన మెమరీస్ని క్రియేట్ చేయాలి. నాకున్న లక్ష్యం నా కంట్రీకి ఆడటం, అంతకు మించి నాది ఏదీ లేదు. నా ఫోకస్ అంతా నా కంట్రీ కోసమే, నా కంట్రీ మీద, నా దేశం కోసం అని క్లారిటీ చెప్పేసింది Smriti Mandhana. ఇంకా ఫైనల్గా thank you for all your support, it's time to move forward. ఇంకా సపోర్ట్ చేసిన ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు, ఇక్కడ నుంచి మూవ్ అవ్వాలి అని క్లారిటీగా చెప్పేసింది. ఇంకా నెక్స్ట్ మనోడిది ఈ వర్షన్లో ఉంటే ఇంకొకటిది ఇంకొక వర్షన్ కదా. పలాష్ ఏమో ఇన్స్టాగ్రామ్లో స్టోరీ పెట్టిండు, కానీ ఇది కంప్లీట్గా డిఫరెంట్ ఉంది మామ. I have decide to move on in my life and step back from my personal relationship. నేను మూవ్ ఆన్ అవ్వాలనుకుంటున్నాను నా లైఫ్లో, సో నేను కూడా నా రిలేషన్షిప్ని నేను వదిలేసుకుంటున్నాను, వదిలేశాను అని చెప్పేశాడు. కానీ నెక్స్ట్ డే పెద్ద ట్విస్ట్లు ఇంకా. It's been very difficult for me to see people react so easily on baseless rumours about something which has been most sacred to me. It's the most difficult phase of my life and I will deal with the gratefully holding on to my benefits. I truly hope we as society learn pause before judging someone based on unverified gossips whose sources never identified. Our words can be worn in ways maybe never understand.
తను ఏం చెప్తున్నాడంటే మీరు సొసైటీలో చాలామంది ఫేక్ న్యూస్లు, గాసిప్స్ అండ్ అలాగే ఏది వెరిఫై అవ్వట్లేదు, కానీ సోర్సెస్ అన్నీ ఐడెంటిఫై అని కాదు, కానీ మీరు మాత్రం ఇలాంటి ఫేక్ రూమర్స్, గాసిప్స్ని బాగా నమ్ముతూ ఉన్నారు. ఈ మాడిఫై చేసిన చాట్స్ ఎక్సెట్రా ఏదైనా మీరు నమ్ముతున్నారంటే అవన్నీ ఫేక్ అని అర్థం చేసుకోండి దయచేసి అనే పాయింట్ ఆఫ్లో నేను ఏ తప్పు చేయలేదు, అవన్నీ రూమర్స్ అనే పాయింట్ ఆఫ్లో పలాష్ చెప్తున్నాడు ఇక్కడ. Next, while we think about these things, many people in the world are facing drastic consequences. My team will be taking strict legal action against those people spreading false and defamatory content. ఎవరైతే నా గురించి బ్యాడ్గా చెప్తున్నారో, ఫేక్ న్యూస్ స్ప్రెడ్ చేస్తున్నారో, గాసిప్స్ని కూడా నిజం అనేలాగా చేస్తున్నారో వాళ్ళందరి మీద స్ట్రిక్ట్ యాక్షన్ తీసుకుంటాము అని క్లారిటీగా చెప్తున్నాడు పలాష్. వాళ్ళ టీము అదే పనిలో ఉందంట. Thank you to everyone who has stood by with me kindness in this tough time. నాకు సపోర్ట్ చేసిన ప్రతి ఒక్కళ్ళకి, ఈ బ్యాడ్ ఫేస్లో ఉన్న నాకు సపోర్ట్ చేసిన ప్రతి ఒక్కళ్ళకి పేరు పేరున ధన్యవాదాలు అనే పాయింట్ ఆఫ్లో చెప్పుకుంటూ వచ్చేసాడు మామ. ఇంకా Smriti Mandhana Palash marriage June seventh, June sixth, December twenty five etcetera etcetera ఇవన్నీ ఇంకేం ఫిక్స్ అవ్వకండి. వాళ్ళ పెళ్ళి అయితే అఫీషియల్గా క్యాన్సిల్ అయిపోయింది మామ.